ఓం శ్రీ గురుభ్యో నమః. గురువు నూట పంతొమ్మిది రోజుల పాటు వృషభ రాశిలో వక్రస్థితిని పొందుతున్నాడు. గురువు వృషభ రాశిలో అక్టోబర్ తొమ్మిదో తారీఖున మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాలకి మృగశిర నక్షత్ర రెండో పాద ప్రవేశంతో ప్రారంభమైన గురువు వక్రగతి ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు ఈ వక్ర స్థితి అనేది పొందుతున్నాడు. ఆ తర్వాత ఫార్వర్డ్ మోషన్ పొందుతున్నాడు, రుజుమార్గంలోకి వెళ్ళిపోతాడు. అంటే అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి మనకి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు వరకు కూడా నూట పంతొమ్మిది రోజుల పాటు వక్రస్థితిలో ఉంటున్నాడు. అంటే వృషభ రాశిలో సహజంగా నలభై డిగ్రీల వెనక్కి వెళుతున్నాడని అర్థం. ఈ వక్రగతిలో పొందటం వల్ల గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, లాభకారకుడు. ప్రతి రాశి నుంచి మనం చూసుకునేటట్లయితే రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో గురువు మంచివాడని, సుఫలితాన్ని ఇస్తాడని, మిగతా స్థానంలో అశుభ ఫలితాలు ఇస్తాడని మన గోచారం అనేది తెలుపుతుంది. ఈ గోచార విధంగా ఈ వక్రగతి, గురువు యొక్క వక్రగతి ద్వాదశ రాశుల మీద ప్రభావం ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం పరిశీలన చేద్దాం. మిథున రాశి వాళ్ళకి గురువు వక్రగతి పొందటం వల్ల వాళ్ళకి వ్యయస్థానంలో గురువు వక్రస్థితిలో పొందాడు. పొందటం వల్ల ఎలాంటి ఫలితాలు వీళ్ళకి ఉండబోతున్నాయో మనం ఒకసారి చూస్తే, మిథున రాశి వాళ్ళకి గురువు వక్రస్థితిలో పొందటం వల్ల కొన్ని మంచి పనులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కేవలం ఒక్క గ్రహాన్ని ఆధారంగా మాత్రమే చెప్పకూడదు. ద్వాదశ రాశుల్లో వాళ్ళందరికీ కూడా మిగతా గ్రహాలను కూడా ఆధారంగా చేసుకొని చెప్పాలి. కానీ ఇక్కడ ఏంటంటే గురువు అతిపెద్ద గ్రహం కాబట్టి శుభాన్ని చేకూర్చేది కాబట్టి దాని మీద కొంత ఫోకస్ ఎక్కువగా ఉంటుంది. మరి మిథున రాశి వాళ్ళకి వ్యయస్థానంలో గురువు వక్రగతి పొందితే కొన్ని మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రతి కార్యక్రమాన్ని కూడా కొంత అవలీలగా చేయటం, ప్రభుత్వ రీత్యా కూడా బహుమతులు పొందే అవకాశాలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, విదేశాలకు వెళ్ళే అవకాశం, కంపెనీ త్రూ కూడా విదేశాలకు వెళ్ళే అవకాశం, అలానే కీర్తి, ఆరోగ్యము, మిత్రత్వము, ఆ గౌరవ సన్మానాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శత్రువులతోటి పరాజితం అంటే శత్రువులు మిత్రులుగా మారే అవకాశాలు ఉంటాయి. కోర్టు వ్యవహారాల యందు కూడా వాళ్ళకి జయం కలగటం, పిత్రార్జితం బాగా కలిసి రావటం, ఆర్థిక స్థితిగతుల వల్ల కూడా చాలా మంచి పరిణామాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఆస్తులు కొనుగోలు చేయటం, డబ్బులు కొంత ఎసెట్స్ రూపంలో మారిపోతూ ఉంటుంది. సరికొత్త వ్యాపారాలకి తెరతీసే అవకాశాలు ఉండటం, అన్నదమ్ములతోటి అక్కచెల్లెలతోటి కూడా సఖ్యత బాగా పెరుగుతుంటుంది. అంటే వీళ్ళందరికీ కూడా చాలా మేలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సంతానం ద్వారా కూడా కొన్ని శుభవార్తలు, విదేశాల్లో ఉన్న వ్యక్తులకు కూడా ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు, వృత్తిరీత్యా అనుకూలంగా ఉంటుంది. స్థాన మార్పులు, స్థాన మార్పులతో పాటు ఒక చోట నుంచి మరో చోటకు ప్రయాణం చేయటం, లగ్జరీ వాహనాల్లో తిరగటం కానీ, లగ్జరీ వస్తువులు తీసుకోవటం కానీ ఇలాంటి ఇన్సిడెంట్స్ బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే ఎలక్ట్రానిక్స్ గూడ్ గూడ్స్ కొనుగోలు చేయటం జరుగుతుంటుంది. అంటే బంగారంతో పాటు వేరు వేరు తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు తిరగటం, అలానే కొన్ని అనుకూలమైన ప్రయత్నాలు సఫలీకృతం అవుతుంది. అంటే అదివరకటి కంటే కూడా కొంత ఆరోగ్యం అనేది కొంత కుదుటపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆర్థిక పరంగా సంక్షోభం తొలగిపోయి రుణమ రుణాలు కూడా మాఫీ చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే రుణ బాధలు తగ్గించుకుంటారు వీళ్ళు. ఎక్కడైతే మనం డబ్బులు ఇవ్వాలో అలాంటి చోట్ల రుణాలు తగ్గించుకోవటం ఒకటి. ఈ రుణాలు తగ్గించుకోవటంతో పాటు ప్రత్యేకంగా కొన్ని విషయాలు ఉన్నాయి. దానిలో ముఖ్యంగా గురుబలం అనేది చాలా బాగుంటుంది. గురువు వక్రస్థితిలో ఉంటే మనకు మేలు చేస్తాడు. అది వ్యయస్థానంలో ఉంది కాబట్టి వక్రస్థితిలో పొందటం వల్ల అన్నదమ్ముల మధ్యలో సఖ్యతగా ఉంటుంది, అక్క చెల్లెల మధ్యలో సఖ్యతగా ఉంటుంది. అంటే రాజీ ధోరణి అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే అన్నదమ్ముల గతంలో ఎవరైతే అరుచుకుంటున్నారో ఇలాంటి వాళ్ళకి రాజీ ధోరణి కలిగి ఎవరైతే ఆస్తులు ఉంటాయో అలాంటివన్నీ కూడా పంచుకునే స్థితి బాగా ఎక్కువ ఉంటుంది. అంటే ఊహించని విధంగా వాళ్ళకి అనుకూలంగా ఉండటం, మంచి నైపుణ్యత, కొత్త వ్యాపారాలతో పాటు వ్యాపార విస్తరణ కూడా జరుగుతుంది. కుటుంబ సమస్యలు తగ్గిపోయి భార్యాభర్తల యొక్క కలయిక బాగుంటుంది. వీళ్ళకి అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయని చెప్పటంలో ఖచ్చితంగా ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పుకోవచ్చు. అంటే అతిశయోక్తి లేదని అంటారు కదా, అలాగే వీళ్ళందరికీ కూడా ఏదైతే వక్రస్థితిలో ఉన్న గ్రహం గోచారీత్యా లాభస్థానం యొక్క ఫలితాన్ని ఎక్కువగా పడుతుంది కాబట్టి ఆ వక్రస్థితి ఫలితం అనేది చాలా మేలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. కాబట్టి అనుకున్న పనులన్నీ కూడా వీళ్ళు రీచ్ చేసుకోండి, మీకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నేను చెప్పిన విషయాలన్నీ కూడా మీరు పాటించండి. నేను ఏదైతే చెప్పానో ఆ రెమెడీస్ చేసుకొని ముందుకెళ్తే లైఫ్లో మీరు సక్సెస్ అయ్యే అవకాశం గ్యారంటీగా ఉంటుంది. ఈ ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా మనకి గురువు వక్రస్థితిలో ఉండటం వల్ల కొంతమందికి మంచి చెడు రెండూ జరుగుతుంటాయి. అంటే శుభ అశుభ మిశ్రమాలు జరుగుతుంటాయి. ఇక్కడ సహజంగా గురువు సంతానకారకుడు, కుటుంబకారకుడు, భాగ్య లాభాధిపతుల కారకుడు గురువు. గురువు వల్ల ధనం కలుగుతుంది, సంతానం కలుగుతుంది, లాభం కలుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు కానీ, విద్య ఎందు కానీ, వ్యాపార ప్రయత్నాలు కానీ ఇవన్నీ కూడా సఫలీకృతం కావటానికి, మరి శీఘ్రంగా సంతానం కలగటానికి, వివాహం కావటానికి కూడా గోచారీత్యా గురువు కారణభూతుడవుతున్నాడు. గురువు యొక్క అనుకూలత ఉంటే మన జీవితంలో మనం అన్నీ కూడా సాధించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి గురువు యొక్క అనుకూలత సాధించాలంటే ఏంటి, మనకి గురువు బలం ఉండాలి అని అంటారు. ప్రతిదానికి కూడా గురుబలం ఉంటే మనం అన్నీ కూడా విజయం సాధించగలుగుతామని మనకి శాస్త్రంలో చెప్పబడింది. అంటే మిగతా గ్రహాల యొక్క కారకత్వం వేరుగా ఉంటుంది, గురువు యొక్క కారకత్వం వేరుగా ఉంటుంది. అంటే నవగ్రహాల్లో అతిపెద్ద గ్రహము, నవగ్రహాలు అంతా కూడా మేలు చేసే శుభమైన గ్రహం ఏమిటంటే గురువు. మన సహజంగా బుధ గురు శుక్రులు అనుకుంటాం. అలానే గురువు చాలా మేలు చేస్తుంటుంది. అంటే ఒక సంతానాన్ని ఇవ్వటం కానీ, వివాహం చేయటం కానీ ఇలాంటివన్నిటి కూడా కారణం. అందువల్లే మన గోచారీత్యా కానీ జాతకరీత్యా కానీ గురుబలం ఉండాలి అని అంటారు. గురువు కేంద్రాల్లో ఉంటే చాలా మంచిది. ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో మనకి జన్మలగ్నం నుంచి మనం చూస్తే గురువు మంచివాడు అని అనుకుంటాం. అలానే గోచారీత్యా కూడా గురువు బాగుండాలిగా. గురువు బాగుంటేనే మన జీవితం లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ అనేది తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా గురువు యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలంటే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి నిజంగా అంటే గురువు యొక్క మంత్రాన్ని మనం చదువుకోవాలి ప్రతిరోజు కూడా. అంటే ప్రతిరోజు చదువుకోవాలా అన్న గురువు గారు అంటే గురువారం రోజున గురుహోరలో కానీ ప్రదోషకాల సాయంకాలం పూట కానీ చదువుకోవటం వల్ల చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామిం బృహస్పతి అనే మంత్రాన్ని, దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్రాన్ని, దత్త కవచాన్ని చదువుకోవాలి. ధనపరంగా ఇబ్బందులు పడుతున్న వ్యక్తులు కుబేర మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది నూట పంతొమ్మిది రోజుల పాటు కూడా. అది ఏ మంత్రం అంటే యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చదువుకోవటం ఒకటి. అలానే విద్యార్థులకు విద్య ఎందుకు కాన్సన్ట్రేషన్ లేకపోతే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయటం ఒకటి. అలానే శనగలు దానం చేయటం అదొకటి చేయాలి. అలానే శనగలు మనం ఏదైతే గుగ్గిళ్ళలాగా తయారు చేసి ఏ దేవాలయంలో అయినా సరే ప్రధాన అర్చకులకు ఇచ్చి వాళ్ళని భక్తులకు పంచమని చెప్పాలి. అప్పుడు గురువు యొక్క దోషం అనేది పోతుంది. అలానే దానితో పాటు ఎక్కడైనా సరే గురువారం దగ్గర గురువారం రోజున ప్రత్యేకంగా దేవాలయం దగ్గర బిచ్చగాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళకి ఆహారాన్ని ఇవ్వటము, కొంత డబ్బులు ఇవ్వటము, వాళ్ళకి ఏదో వస్త్రదానం చేయటము, అంటే అన్నదానము, వస్త్రదానము, అలానే రకరకాల దానాలు చేసుకోవటం. కొంతమంది వర్షాకాలంలో కానీ గొడుగు దానం అంటే పాదుక దానం, ఇలాంటివి దానాలు చేస్తుంటారు. అంటే ఎవరికైనా సరే మనం మంచి చేయటం వల్ల మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. పూర్వజన్మలో ఉండే కర్మ ఫలితం అంతా తొలగిపోతుందని మనకి శాస్త్రంలో చెప్పారు. కాబట్టి మీరు తప్పకుండా నేను చెప్పిన పరిహారాలు చేయండి. అలానే గురువుకి అభిషేకం కూడా చేయండి, పంచామృతంతో, పండ్లరసంతో, చెరుకు రసంతో. ఇంకా విశేషంగా చేయాలంటే బృహస్పతి పాశుపత రుద్రాభిషేకం అని పది శివలింగాలు పెట్టి అభిషేకం చేస్తారు. గురువు యొక్క జపము, రావి సమిధలతోటి బృహస్పతి పాశుపతాస్త్ర హోమం చేయటం వల్ల కూడా మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా. అంటే జీవితంలో ఏదైతే ఆలస్యం అవుతాయో అలాంటి సంఘటనలన్నీ కూడా ఆలస్యం కాకుండా మన త్వరగా కావాలంటే మటుకు గురువు యొక్క అనుగ్రహం ఉంటే మనకు తప్పకుండా మనం మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ నియమాలన్నీ కూడా నేను చెప్పిన నియమాలన్నీ కూడా మీరు పాటించండి. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.